Hi friends, welcome to our channel. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇవి అయితే గోట్ lungs అంటారు, అంటే మేక యొక్క ఊపిరితిత్తులు. చాలామందికి వీటి గురించి తెలిసే ఉండదు, ఎందుకంటే ఇవి ఎవరు అంతా అయితే కుక్ చేసుకోరు. ఇది తింటే ఆవేశం అయితే తగ్గుతుంది అని చెప్తారు ఫ్రెండ్స్. చిన్నప్పుడు నేను తినాలంటే భయం వేసేది, ఇప్పుడైతే కొంచెం కొంచెం అలవాటు అయిపోయింది. దీని టేస్ట్ అయితే చాలా డిఫరెంట్గా ఉంటుంది ఫ్రెండ్, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే హాట్ వాటర్తో అయితే ఇప్పుడు శుభ్రంగా అయితే క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న వాటిని మనం ఏం చేయాలంటే నెక్స్ట్ కుక్కర్లో అయితే వేసుకొని ఒక 5 విజిల్స్ అయితే వేసుకోవాలి తప్పకుండా. ఇది డైరెక్ట్గా కర్రీలు వేసుకుంటే స్టిక్కీగా ఉంటాయి, కుక్కర్లో వేసుకుంటే అయితే సాఫ్ట్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఇప్పుడు కుక్కర్లో ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకుని పసుపు అలాగే సాల్ట్ వేసుకుని విజిల్స్ అయితే పెట్టుకోవాలి. ఈ goat lungs కర్రీ ఎవరికైతే ఇష్టమో కింద అయితే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక బాండీ అయితే తీసుకుని అందులో ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొంచెం జీలకర్ర, కరివేపాకు వేసుకుని కొంచెంసేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా చిటపటలాడించిన తర్వాత ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఇలా ఆనియన్స్ వేసుకున్న తర్వాత గరిటెతో కొంచెం అటు ఇటు తిప్పుకోవాలి. ఇలా తిప్పుకున్న తర్వాత మూత అయితే పెట్టేయాలి. కొంచెం మగ్గిన తర్వాత మూతను తీసి చిల్లీని అయితే వేసుకోవాలి. తర్వాత గరిటెతో తిప్పుకుని మళ్ళీ మూతనైతే పెట్టేసుకోవాలి. తర్వాత టమాటాను అయితే అందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత గరిటెతో అటు ఇటు తిప్పుకోవాలి. తర్వాత మూత పెట్టిన తర్వాత ఇప్పుడు రోట్లో అయితే ప్రతి మసాలాను అయితే ఇందులో అయితే రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు వెల్లుల్లిపాయ అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే మనం రెడీ చేసుకున్నాము. అలాగే ధనియాల పొడిని కూడా రెడీ చేసుకుంటున్నాము. ఇలా నూరుకోవడం వల్ల కొంచెం టేస్ట్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అంటే మిక్సీలో వేసిన దానికన్నా రోట్లో నూరుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా. అయితే ఈ మసాలాలన్నీ అయితే ఇలా నూరుకుని అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు బాగా మగ్గిన ఆనియన్స్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత జీలకర్ర పొడి, ధనియాల పొడిని వేసుకుని అలాగే సాల్ట్, చిల్లీ పౌడర్ని కూడా వేసుకోవాలి. మనం విజిల్ పెట్టుకున్న ఈ మాంసాన్ని అయితే ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడైతే మెత్తగా ఉంటాయి ఫ్రెండ్స్ ఇవి. ఇలా వేసుకున్న తర్వాత బాగా తిప్పుకొని మూత అయితే పెట్టేసుకోవాలి. ఆయిల్ పైకి తేలిన తర్వాత ఇందులో ఉన్న కొంచెం వాటర్ని అయితే వేసుకోవాలి. ఈ జ్యూస్ని వేసుకున్న తర్వాత గరిటెతోటి అటు ఇటు కలయబెట్టుకోవాలి. ఆ తర్వాత మూతనైతే పెట్టేయాలి. కొంచెం సేపు అయిన తర్వాత మూతనైతే తీసి దీంట్లో మటన్ మసాలాను అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ గరిటెతో అయితే అటు ఇటు తిప్పుకుంటూ మూతనైతే పెట్టేయాలి. ఇలా మూత పెట్టేసిన తర్వాత మసాలా వేసిన తర్వాత ఇప్పుడైతే కొత్తిమీరతో ఫైనల్ టచ్ అయితే ఇవ్వబోతున్నాం. ఇంకొంచెం 5 మినిట్స్ అయితే ఉంటే ఆ స్మెల్ అనేది అందులోకి వెళ్ళి చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకోవాలి. ఇలా సర్వ్ చేసుకున్న తర్వాత పీసెస్ అయితే చాలా లబ్బర్ లేక సాగుతూ ఉంటుంది సాఫ్ట్గా. మీరు ఎప్పుడైనా ఇలాంటిది తింటే కింద అయితే కామెంట్ పెట్టండి. అలాగే దీని టేస్ట్ విషయానికి వస్తే ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దాం. ఇందులో ఉన్న ఆ పీస్ అయితే చాలా మెత్త మెత్తగా ఉంది, లబ్బర్ లాగా. టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంది, చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా అయితే ట్రై చేయండి. చాలా సింపుల్ మెథడ్లో అయితే చేసేసుకోవచ్చు. మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద ఉన్న బెల్ ఐకన్ అయితే ఆన్లో పెట్టుకోండి. Thank you for watching friends.